తొండంగి మండలంలో ఏర్పాటు చేస్తున్న పైప్ లైన్ వలన ఎటువంటి ఇబ్బంది లేదని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు.
తొండంగి మండలంలో ఏర్పాటు చేస్తున్న దివిస్ కంపెనీ సముద్రంలో ఏర్పాటు చేస్తున్న పైప్ లైన్ వలన ఎటువంటి ఇబ్బంది లేదని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. కాకినాడ కలెక్టరేట్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తొండంగి మండలంలో దివిస్ కంపెనీ ఏర్పాటు విషయంలో కొన్ని అపోహలు ఉన్నాయని వాటిపై విచారించడం జరుగుతుందన్నారు. పదహారు గ్రామాల్లో ఐదు వేల మంది మత్స్యకారులు జీవిస్తున్నారని తెలిపారు. సముద్రంలో మత్స్య సంపదకి ఏ మేరకు నష్టపోతున్నారని డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు కమిటీ ఏర్పాటు చేశామన్నారు. మత్స్యకార నాయకులు వెంకటరమణ మాట్లాడారు.
రావటానికి ఆ వన్ మంత్ ఆ టెస్ట్లు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మన కలెక్టరేట్లోనే అందరినీ మళ్ళీ వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి క్లియర్గా ఏమేమి వదులుతున్నాం మన కంపెనీ నుంచి, దానివల్ల ఇంపాక్ట్ ఏంటి, దానికి సంబంధించిన ఫిష్ ఎంతవరకు ఇంపాక్ట్ అవుతున్నాయి అనేది వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేటట్లు ఒక ట్రైనింగ్ సెషన్ పెడతాం. ఎందుకంటే ఆ అపోహలు ఉన్నాయి చాలామందికి, ఆ అపోహలు నివృత్తి చేసే పనిలో ఇది అతి ముఖ్యమైన పనిగా భావిస్తున్నాం. మూడోది, కమింగ్ టు జాబ్స్. ఫిషర్మెన్ కమ్యూనిటీస్లో ఈరోజు మనం అందరం గుర్తించాల్సింది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చాలా వరకు ఎడ్యుకేషన్ మీద బయట బయట నగరాలకు వెళ్ళటం, తర్వాత బయట రాష్ట్రాలకు వెళ్ళటం, చాలామంది మత్స్యకార వృత్తి కాకుండా వేరే పనుల్లో కూడా యూత్ ఎస్పెషల్లీ ఎంగేజ్ అవ్వటం జరిగింది. సో వాళ్ళందరికీ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టినప్పుడు ఇక్కడ ఉపాధి అవకాశాలు రావాలి అండ్ ఇక్కడ ఇండస్ట్రీ వచ్చిన లాభం వాళ్ళు కూడా చెంద వాళ్ళు కూడా పొందాలన్న ఉద్దేశంతో చాలా రోజుల నుంచి వాళ్ళ వైపు నుంచి మాకు ఇన్ని జాబ్స్ కావాలి, ఏ ఏ పోస్టులకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు చదువుకోలేదు కానీ స్ట్రాంగ్గా ఉన్నాడు, సెక్యూరిటీ ఏదైనా ఒక జాబ్ ఉంది, సో అది అది ఇవ్వటం. లేదు చదువుకున్నాడు, నాకు ప్లాంట్లో పనిచేయగలడు, యంగ్ ఫెలో, నేను లోపల మెషిన్ మీద ట్రైనింగ్ ఇప్పిస్తే లోపల మెషిన్ మీద పని చేయగలడు, సో అతనికి ఆ జాబ్. లేదు ఇంకా బాగా చదువుకున్నాడు, మేనేజరల్ పోస్ట్ చేయగలడు, అంటే మేనేజర్ లాగా పని చేయగలడు, సో అతనికి ఆ జాబ్. అలాగా ఏ క్వాలిఫికేషన్కి ఆ ఎలిజిబిలిటీ ప్రకారం ఏ పోస్ట్లో ఉండాలి, ఆ పోస్ట్కి సంబంధించి కంపెనీ దగ్గర ఉన్న వేకెన్సీ తీసుకోవడం, అక్కడ వీళ్ళ ఎలిజిబిలిటీకి తర్వాత వాళ్ళ అంటే అక్కడ సెట్ అవుతారన్న పరిస్థితి చూసుకొని వాళ్ళకి జాబ్ ఇప్పించడం. సో ఇది చేయటానికి డిస్ట్రిక్ట్ ఆధ్వర్యం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ప్లస్ ఆ లోకల్ ఆర్డీఓని ఒక కమిటీ మెంబర్స్గా పెడుతూ మన ఫిషర్మెన్ విలేజర్స్ దగ్గర నుంచి కూడా ఒక నలుగురు కమిటీ మెంబర్స్ని తీసుకొని వాళ్ళ వైపు నుంచి ఎవరెవరు ఉన్నారు ప్రతి నెల అక్కడ, అంటే ఇప్పుడే కాకపోయినా ప్లాన్ స్టార్ట్ అవుతుంది, మనకు రిక్రూట్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైం ప్రతి నెల ఏమేమి జాబ్స్ వాళ్ళ దగ్గర నుంచి ఇవ్వగలరు కంపెనీస్ వైపు నుంచి, మన వైపు నుంచి ఎవరెవరు పిల్లలు ఉన్నారు, సో ఇవన్నీ మ్యాచ్ చేసుకొని ఒక జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రతి నెల నెల ఇది అసెస్ చేసుకొని ఎవరెవరికి ఉద్యోగాలు ఇవ్వగలము, ఒకవేళ ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళని ఇంకెక్కడ అడ్జస్ట్ చేయగలము. ఈ పని చేయడం కోసం మొట్టమొదటిసారిగా మన జిల్లాలో ఇలా ఒక మన ఆధ్వర్యంలో అంటే కంపెనీస్కో లేకపోతే వాళ్ళకు వదిలేయకుండా ఒక మధ్యవర్తిత్వం మనం చేయడం, దాని దాని మీద వాళ్ళకి నమ్మకం కలిగించడం, ఆ ప్రాసెస్ మీద నమ్మకం కలిగించడం ఒక ముఖ్య ఉద్దేశం. సో ఆ పని మనం as soon as companies production start చేస్తూనే ఆ పని స్టార్ట్ చేస్తున్నాం. అండ్ వాళ్ళ వై అంటే ఫిషర్మెన్ విలేజెస్ వైపు నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ కం కొంచెం ఆ విలేజెస్లో ఉన్న యూత్ని గ్యాదర్ చేయగలిగి, ప్రొఫైల్స్ తీసుకోగలిగి, అర్థం చేసుకోగల ఒక నలుగురిని మన కమిటీ మెంబర్స్గా తీసుకురావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని ప్రపోజ్ చేసిన వెంటనే మనం కమిటీ ఫామ్ చేస్తాం. సో వీటితో పాటు ఇంకొక అతి ముఖ్యమైన డిమాండ్ మనకి వస్తున్నది అంటే ఈ కంపెనీ కట్టిన తర్వాత కంపెనీ కట్టే సమయంలో కూడా కొంత ఆర్థిక నష్టం వాటిల్లుతుంది, ఎస్పెషల్లీ మత్స్యకారులకి. సో దానికి తగ్గట్టుగా కొంత మాకు ఎంతో కొంత మనకు ఆర్థిక సహాయం చేయాలి అన్నట్లు మాకు రిక్వెస్ట్ పంపించడం జరిగింది. దాంట్లో మొదటిది రేషన్ కార్డుకు ప్రతి కుటుంబానికి జీవనభృతి కింద పది పదహైదు వేలు మనకి అందించడం. తర్వాత రెండోది రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించడం ఇందాక మాట్లాడినట్లు. తర్వాత ఒక హెల్త్ కార్డు ఇవ్వటం, తొండంగి మండలంలో అట్లీస్ట్ పది లక్షలకు వచ్చేంత వరకు ఒక హెల్త్ కార్డు ఇవ్వటం. అండ్ ముఖ్యమైనది మనకి బోట్లు, పెద్ద బోట్లు ఉన్నాయి, చిన్న బోట్లు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏరియాలో చాలా వరకు చిన్న బోట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. సో పెద్ద బోట్లకి మూడు లక్షల చొప్పున, చిన్న బోట్లకి పదహైదు లక్షలు సారీ లక్ష యాభై వేలు చొప్పున, అలువిలని నెట్ లాంటిది వేస్తారు. సో దానికి మూడు లక్షల చొప్పున అడుగున్నారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కంపెనీస్తో ఒకసారి ఒక రౌండ్ డిస్కషన్ చేయడం జరిగింది. దానికి ఇంకా ఫర్దర్ గవర్నమెంట్ వైపు నుంచి కూడా కొంచెం పుష్ చేసి మన మత్స్యకార సోదరులకి ఏవైతే రిక్వెస్ట్ చేస్తారో దాంట్లో ఎంతవరకు మనకు పాసిబిలిటీ ఉంటుందో మనం ఒక డెసిషన్ తీసుకొని నేను మళ్ళీ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ ఇప్పటికి త్రీ రౌండ్స్ కూర్చున్నాం. సో కొన్ని ఇష్యూస్ తర్వాత కొన్ని మన వైపు నుంచి చేయాల్సిన పనులు మనం ఏ ఎలా చేస్తామో వివరించడం జరిగింది. ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చి ఇంకా లాస్ట్లో ఈ ఆర్థిక సహాయం గురించి ఇంకా మన డెసిషన్ చెప్పాల్సి ఉంది. సో దానికి సంబంధించి కొంచెం కంపెనీస్ కూడా కూర్చోబెట్టిన తర్వాత ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అందరి మద్దతుతో మనం ముందుకు వెళ్తాం. సో ఇది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి మనం తొండంగి తర్వాత పరిసర ప్రాంతాల్లో ఈ కేసెస్ వల్ల అఫెక్ట్ అవుతున్న మత్స్యకార కుటుంబానికి మనం ఇస్తున్న హామీ గవర్నమెంట్ వైపు నుంచి ప్రభుత్వంతో డిస్కస్ చేసిన తర్వాత ఈ ఆర్థిక సహాయం గురించి కూడా నేను త్వరలో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ముందుగా జిల్లా మేజిస్ట్రేట్ గారికి నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అందరికి కూడా మా యొక్క మత్స్యకారుల తరపున, తొండంగి మండల మత్స్యకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఇక్కడున్న మత్స్యకార గ్రామ పెద్దలు అద్దరిపేట నుంచి చోటుపల్లిపేట వరకు ఇప్పటికీ మూడు సార్లు మా కమిటీతో మా జిల్లా మేజిస్ట్రేట్ గారు సమావేశం జరపడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ సమాజంలో అత్యంత దుర్భరమైన స్థితిలో ఉన్నటువంటి క్యాస్ట్ ఏదైతే ఉందో అది మత్స్యకారులు. ఎందుకంటే మత్స్యకారులు ఎవరికి కూడా భూములు ఎక్కువ ఉండవు, అందరూ కూడా ల్యాండ్లెస్ పూర్. మా ప్రధాన జీవనోపాధి సముద్రం. సముద్రాన్నే నమ్ముకొని మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా పురాతన కాలం నుంచి మా వేటే ప్రధాన జీవనోపాధిగా చేస్తూ బ్రతుకుతున్నాం. అది మీకు ప్రత్యేకంగా ఇక్కడున్న మీడియా సోదరులందరూ కూడా మీకు తెలుసు, మేము ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. మీరు కూడా మా తరపు నుంచి మేము కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసాము, మీరు కూడా మా తరపు నుంచి పోరాడాలి. మాకు ఒకటే ఇబ్బందిగా ఉంది ఏంటంటే అక్కడ లోకల్లో ఎంప్లాయ్మెంట్ లోకల్లో ఎవరిని తీసుకోవట్లేదు. మత్స్యకారు యువత ఇప్పుడు అందరూ కూడా చదువుకున్నారు. కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎవరైతే చదువుకున్నారో దేనికి అర్హుడో వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలి, ఒక డిమాండ్. అలాగే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు అంటే పక్కనే మీకు తెలుసు ఓఎన్జీసీ ఇక్కడ ఇచ్చారు, దాన్ని బేస్ చేసుకుని కూడా ఇవ్వమని చెప్పి ఈ సభ ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి, సముద్రంలోకి పైప్ లైన్ వేస్తున్నారు. వేసేటప్పుడు కలెక్టర్ సార్ ఏమన్నారంటే, నేను ఇప్పుడు పొల్యూషన్ పైప్ లైన్ వేయట్లేదు, ఓన్లీ వాటర్ తీసుకోవడానికి అని చెప్పారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము మత్స్యకారులు, మా జీవితం ఉన్నంత వరకు మాకు సముద్రమే ప్రధాన ఆధారం. మీరు పోలీసుని ఈరోజు వెయ్యి రెండు వేల మందిని పెట్టి మీరు పైప్ లైన్ వేసే ఉద్దేశంగా చేస్తే మాత్రం మేము కంపల్సరీ ఈరోజు రేపు పోలీసుని పెట్టి అట్టగలరేమో కానీ మా మత్స్యకార జాతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇచ్చాపురం టు తడ వరకు ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా దీని మీద మేము ప్రతిఘటిస్తాం. ఎందుకంటే మీరు మాతో చర్చలు జరపండి, చర్చలు జరిపి గవర్నమెంట్ ప్రతినిధిగా యాజ్ ఏ కలెక్టర్గా మీరు మా బాగోగుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మళ్ళీ మీరు ఈరోజు సభాముఖంగా పాత్రికేయులకి మీరు చెప్పడం మేము అందరూ కూడా చాలా శుభ్రమంగా నమ్ముతున్నాం. అలాగే మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది. కానీ మీకు ఒకటే చెప్తున్నాం, అక్కడ అరబిందో ఫార్మాస్యూటికల్స్ కానీ దివ్యస్ కానీ ఇంకా వచ్చే ఏవైతే కంపెనీస్ ఉన్నాయో దానివల్ల.